హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రాజేష్, మీరు చూస్తున్న Nextlevel Tech Media channel. So మనం ఈ వీడియోలో తెలుసుకోయే టాపిక్ ఏంటంటే facebook గురించి నేను ఈ వీడియోలో చెప్పాలనుకున్నాను. సో ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే చాలా వరకు facebook అకౌంట్స్ అనేటివి Hack అవుతున్నాయి. సో ఆ facebook అకౌంట్స్ ఎందుకు Hack అవుతున్నాయి అండ్ ఆ facebook అకౌంట్ని మనం ఏ విధంగా సెక్యూర్డ్గా ఉంచుకోవాలో నేను ఈ వీడియోలో చెప్పబోతాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. సో ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వచ్చినట్లయితే మన facebook అకౌంట్ అనేది ఎందుకు Hack అవుతుందని అంటే మన మొబైల్లో facebook అనేది లాగిన్ అవుతాం కదా, ఆ లాగిన్ అయినప్పుడు మనము వాడుకున్న తర్వాత మనం లాగౌట్ చేయము. సో లాగౌట్ చేయనప్పుడు అట్లనే రన్ అవుతూ ఉంటుంది. ఆ రన్ అవుతుంటే మళ్ళీ మనం ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేసినప్పుడు మళ్ళీ మనము మెయిల్ ఐడి పాస్వర్డ్ కొట్టేసి మళ్ళీ ఓపెన్ చేయం కదా, డైరెక్ట్ ఓపెన్ చేస్తాం. సో డైరెక్ట్ ఓపెన్ చేసినప్పుడు మనకేమవుతుందంటే మనకు తెలియకుండా మన ఫోన్లో బ్యాక్గ్రౌండ్లో యాక్సెస్ టోకెన్స్ అని చెప్పేసి ఒక అప్లికేషన్ అనేది రన్ అవుతూ ఉంటుంది. సో ఆ అప్లికేషన్ వల్ల హ్యాకర్స్ అనే వాళ్ళు దాని నుంచి మన facebook అకౌంట్స్ అనేటివి Hack చేయడం జరుగుతుంది. సో దానివల్లనే ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే 40 బిలియన్ facebook అకౌంట్స్ అనేటివి Hack చేశారు హ్యాకర్స్ అనేది. సో దాని నుంచి మనం ఏ విధంగా కాపాడుకోవాలి అండ్ ఏ విధంగా సెక్యూర్డ్గా మన facebook అకౌంట్ని మనం సేఫ్గా ఉంచుకోవాలో నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో ఫస్ట్ మనము facebook ఓపెన్ చేసి, సో facebook ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ కిందకి వచ్చిన తర్వాత సెట్టింగ్స్ అని ఉంటుంది. ఓపెన్ చేసిన తర్వాత దాన్ని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం కిందకి వచ్చినట్లయితే సెక్యూరిటీ అండ్ లాగిన్ అని చెప్పి ఉంటుంది. సో దాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. సో దాన్ని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కిందకి వచ్చిన తర్వాత మనకు యూజ్ 2 ఫ్యాక్టర్ అథెంటికేషన్ అని చెప్పి ఉంటుంది ఫ్రెండ్స్. సో దాన్ని క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం గెట్ స్టార్టెడ్, ఇక్కడ మనకు ఆఫ్ అని ఉంటుంది ఫ్రెండ్స్. సో దాన్ని మనము ఆన్ చేసుకోవాలి. సో ఇక్కడ మనం టెక్స్ట్ మన 2 అంటే ఇక్కడ మనము కోడ్ అనేది మనము ఎంటర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో మనము ఏదైతే మనం ఎంటర్ చేస్తామో ఇక్కడ కోడ్, సో ఆ కోడ్ మన మొబైల్కి వస్తుంది ఫ్రెండ్స్. ఆ మొబైల్కి వచ్చినప్పుడు సో ఆ కోడ్ మాత్రము టైప్ చేస్తేనే అది మన facebook అకౌంట్ అనేది ఓపెన్ అవుతుంది. సో మన డీటెయిల్స్ అన్నీ వేరే వాళ్ళకి తెలిసినా వాళ్ళు ఓపెన్ చేయలేరు ఫ్రెండ్స్. ఎందుకనంటే ఈ కోడ్ మీ మొబైల్కి వస్తుంది, ఆ కోడ్ కొడితేనే వాళ్ళకి అది ఓపెన్ అవుతుంది. సో కాబట్టి దీన్ని మనం యూజ్ చేసినట్లయితే తప్పకుండా హ్యాకర్స్ నుంచి మనం తప్పించుకోవచ్చు. సో మన facebook అకౌంట్ని హ్యాకర్స్ అస్సలు మనది Hack చేయలేరు ఫ్రెండ్స్. సో ఈ విధంగా మీరు ఉపయోగించుకోండి ఫ్రెండ్స్. ఇది ఒక్కసారి మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్, తప్పకుండా యూజ్ అవుతుంది. సో ఇది ఈ విధంగా మనం చేసినట్లయితే తప్పకుండా మనము హ్యాకర్స్ నుంచి తప్పించుకోవచ్చు. సో తప్పకుండా 100% ఇది వర్క్ అవుతుంది ఫ్రెండ్స్, అందుకోసం నేను చెప్పాలనుకుంటున్నాను. సో మరి మీకు మంచి ఇన్ఫర్మేషన్ చెప్పానని చెప్పి నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. సో మరీ ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తున్నాం. అంతవరకు స్మైలింగ్ బాబాయ్, జై హింద్.